ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకు సాయి కరుణించె నా పైన ఎన్నాళ్లకు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకు సాయి కరుణించె నా పైన ఎన్నాళ్లకు. ద్వారకామాయికి చేరాలని సాయి సుందర రూపం చూడాలని, ద్వారకామాయికి చేరాలని సాయి సుందర రూపం చూడాలని. కలగంటి కలగంటి ఇన్నాళ్ళుగా కల నిజమైంది సాయి ఇన్నాళ్లకు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకు సాయి కరుణించె నా పైన ఇన్నాళ్లకు. గురుదేవుని సన్నిధి చేరాలని పూజలు సేవలు చేయాలని, గురుదేవుని సన్నిధి చేరాలని పూజలు సేవలు చేయాలని. అనుకుంటి అనుకుంటి ఇన్నాళ్ళుగా అది నిజమైంది సాయి ఇన్నాళ్లకు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకు సాయి కరుణించె నా పైన ఇన్నాళ్లకు. సాయి మేలు కొలుపు కనులార చూడాలని మనసార హారతి పాడాలని, సాయి మేలు కొలుపు కనులార చూడాలని మనసార హారతి పాడాలని. ప్రతిరోజు అనుకుంటి ఇన్నాళ్ళుగా ఈరోజు నిజమైంది ఇన్నాళ్లకు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకు సాయి కరుణించె నా పైన ఇన్నాళ్లకు, ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్ళకు సాయి కరుణించె నా పైన ఇన్నాళ్లకు.